హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము, సండే వచ్చిందని. ఇక్కడైతే వాటర్ అయితే లేవు. అంటే ఇంటి దగ్గర నుంచి షెడ్ దగ్గరికి అయితే వచ్చాము, తోటలోకి కొంచెం. అక్కడికి వచ్చిన తర్వాత వాటర్ అయితే అసలు లేవు. మేమైతే ఇంకా వేరే ఒకళ్ళని అయితే బోరు ఉంటుంది, వాళ్ళని అయితే అడుగుతాము వాటరు. ఒక నెలకు ఒకసారి అయితే పట్టుకుంటాము, డబ్బాలు అయితే పట్టుకుంటాము, మొత్తం టిన్నులు అవన్నీ ఫిల్ చేసుకుంటాము. అలాగే మొక్కలకు కూడా నీళ్ళు అయితే వేస్తాము. ఈ ఎండాకాలాన్ని అయితే ఇంకా మొక్కలకి నీళ్ళు వేయాలంటే చాలా కష్టము. అంటే మేము అస్తవాను అడగము నీళ్ళు, అవసరమైనప్పుడు మేము ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రమే అడిగి అయితే పట్టుకుంటాము నీళ్ళు. పట్టుకోగా మేము ఒక వారం వరకు, నెల రోజుల వరకు వస్తాయి. అంటే మేము ఎక్కువగా వాడింది ఏమి ఉండదు, ఇంటి దగ్గర అయితే వాడతాము. ఇంకా మేము వచ్చినప్పుడు ఫ్రెష్గా మంచినీళ్ళు అయితే వాడుకుంటాం కాబట్టి వస్తూ వస్తూ ఒక టిన్ వాటర్ అయితే తెచ్చుకుంటాము వంటలకి కట్టాన్ని. ఇంకా ఈ వాటర్ బోర్ దగ్గర పెట్టుకున్నప్పుడు వారం రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటాయి. అవి అయితే వంటలకైతే ఉపయోగించుకుంటాము. ఇంకా ఎక్కువ రోజులు గడిచి కొలిది మొక్కలకైతే పోస్తాము, అయ్యే నీళ్ళు వేస్తామన్నమాట. ఇప్పుడు సగం నీళ్ళు అయితే ఉండిపోయినాయి, ఆ నీళ్ళు మొక్కలకైతే వేసేస్తున్నాము మొత్తం టిన్నులో ఉన్న వాటర్ అంతా. ఇక్కడ కుళాయి వేయించుకుందాము కానీ కుళాయి కానీ అంటే కరెంటు కానీ ఇక్కడ రావడానికి చాలా కష్టం. అంటే ఊరికి కొంచెం దూరంగా ఉంటుంది, అందుకు కుళాయి వేయరంట. అలాగే చాలా డబ్బులు అవుతాయి. అలాగే ఇంత దూరం వాటర్ కూడా వస్తాయో లేవో డౌట్ అని చెప్పారు. ఇంక అందుకని అయితే మేము కుళాయి అయితే వేయించుకోలేదు. కరెంట్ అయితే ఇంకా సర్వీస్ వైర్ కట్ట లాగడం అయితే చాలా కష్టం అని చెప్పారు. ఇంటికి కొన్ని ఇల్లులకు దూరంగా ఉన్నది కదమ్మా మీ ఇల్లు, వేయడానికి కష్టంగా ఉంటుందని చెప్పారు. ఇంకా అందుకనైతే మేము ఓన్లీ డే టైం మాత్రమే ఇక్కడ ఉంటామన్నమాట. నైట్ టైం అయితే ఇక్కడ స్టే చేయడానికి కుదరదు. అందుకని అయితే మేము ఇక్కడ నైట్ టైం అయితే మా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. కానీ డే టైం అన్ని చాలా పీస్ఫుల్గా ఉంటుందని ఇక్కడికి డైలీ మేము వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వస్తాము. చాలా ప్రశాంతంగా ఉంటుంది చెట్ల కింద ఉండడం వల్ల. ఇంట్లో అయితే ఉంటాం కానీ మనకి చెట్ల కింద ఉండడం వల్ల చాలా స్వచ్ఛమైన గాలి, ప్రశాంతమైన ప్లేసు. అలాగే ఈ చెట్ల కింద వండుకుని తింటే చాలా బాగుంటుంది. నేను అందుకని ఇక్కడికే వచ్చినప్పుడల్లా మా అమ్మ వాళ్ళ ఇంక ఇక్కడికే తీసుకొస్తారు, ఇక్కడికే వస్తారు కూడా. ఇంకా నీళ్ళు అన్నీ పట్టేశాను. పట్టేసిన తర్వాత ఇంకా ట్యూబ్ ఉంటుంది కదా, మొత్తం ఒక చోట అయితే పెడుతున్నాను. మళ్ళీ పిల్లలు కట్ట అటు ఇటు తిరుగుతూ ఉంటారు, కాళ్ళు కట్ట తగిలి పడిపోతారు. అలాగే మా నాన్నగారు అయితే నాకు హెల్ప్ అయితే చేస్తున్నారు.
నేను చెప్పాను, వదిలే నాన్న ఇంకా నేనైతే పెట్టేస్తానులే అని చెప్పినా సరే కొంచెం హెల్ప్ అయితే చేస్తున్నారు. ఈ లోపు అయితే మా చెల్లి, మా పెద్ద చెల్లి వాళ్ళు అయితే వచ్చారు. వస్తూ వస్తూ కొంచెం పడుకోవడానికి అయితే చాప, అలాగే కొన్ని ఫ్రూట్స్, కొబ్బరి నీళ్ళు అయితే తెచ్చారు. అవైతే ఇంకా చేప అయితే వేయగానే మా పిల్లలు చూడండి, అంటే చెట్టు కింద కదా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్తాము, అంటే కార్తీక మాసంలో అయినా ఎక్కడికైనా సరే ఏం చేస్తామంటే వేరే ప్లేస్కి వెళ్ళి వండుకుని చక్కగా, అంటే వాటర్ ఫాల్స్ దగ్గర అయినా లేదా ఫారెస్ట్లో అయినా కూర్చుంటాం కదా, చాలా దూరంగా వెళ్ళి అక్కడైతే స్టే చేస్తాం కదా, అదే ఫీలింగ్ అయితే వస్తుంది ఇక్కడ. అందుకనైతే మేము ఎక్కువ ఇక్కడైతే వచ్చి ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని అయితే కొబ్బరి నీళ్ళు అయితే తీసుకొచ్చారు. కొంచెం కొబ్బరి నీళ్ళు తాగితే ఒంటికైతే చాలా చలవ చేస్తుంది. మా చెల్లి అయితే తాగారు, మొత్తం అందరూ తాగి నాకైతే ఇచ్చారు. నేనైతే కొన్ని తాగేసాను. తాగేసిన తర్వాత ఇంకా బొబ్బస్కాయలు అయితే ముగ్గుని అక్కడికైతే వచ్చి చూస్తున్నాను. అంటే ఇంకా 2 రోజులు 3 రోజుల్లోకి కలర్ అయితే పూర్తిగా వచ్చి ముగ్గుతాయి. చాలా స్వీట్గా ఉంటాయి ఈ చెట్లు కాయలు. మా అమ్మ ఎప్పుడు 2-3 సార్లు అయితే మా ఇంటికి పంపుతూనే ఉంది బొబ్బస్కాయలు. చట్నీ కాసినవి చాలా స్వీట్గా ఉన్నాయి. అలాగే చాలా వెయిట్ కూడా ఉంటాయి ఈ కాయలు. చట్నీ ముగ్గున పళ్ళు అంటే నాకు చాలా ఇష్టము. అలాగే చాలా స్వీట్గా కూడా ఉంటాయి. మా అమ్మగారు పాదు పెడదామని తీగలు అయితే కట్టారు. కానీ ఇంకా వర్షాకాలం అయితే మళ్ళీ వచ్చిన తర్వాత అప్పుడు పెడతారు, ఇంక ఇప్పుడైతే ఏం కుదరదు. చెట్టుకున్న మామిడికాయలు అయితే చిన్న చిన్న పిందులు అయితే ఉన్నాయి. అవి పెద్ద అవ్వాలంటే ఇంకొక 1 మంత్ వెయిట్ చేయాలి. అప్పుడైతే పచ్చడికి అయితే ఉపయోగపడతాయి. మేమైతే ఇంకా మొత్తం అందరం సిట్టింగ్ అయితే వేసాం, కూర్చున్నాం ఇక్కడ. మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఈరోజు సండే స్పెషల్ వచ్చి మా అమ్మగారు చికెన్ కర్రీ అయితే చేస్తున్నారు. అలాగే మరుగుచారు, అంటే మరుగుచారు అన్నది కొంచెం చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా రసం బదులు మరుగుచారు అయితే పెట్టారు. ఇందులో మామిడికాయ వేసి, వంకాయ, బెండకాయలు అన్నీ వేసి మరగనిస్తారు. అంటే కడుగు ఉంటుంది కదా, రైస్ కడిగిన రెండోసారి కడిగిన కడుగు ఉంటుంది కదా, దాంతో అయితే పెడతారు, చాలా బాగుంటుంది. మేమైతే ఇంకా భోజనం చేసి మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసాము. మా మరిది గారు ఐస్ క్రీమ్ అయితే తెచ్చారు, పిల్లలందరూ తింటారని చల్ల చల్లగా. ఇంకా 4 ఆ టైంకి అయితే ఐస్ క్రీమ్ తెచ్చి పిల్లలకైతే పెడుతున్నారు. మా దిలీప్ అయితే మొత్తం డబ్బా ఇచ్చామంటున్నాడు ఐస్ క్రీమ్ది. నాకైతే ఎక్కువ కావాలని వేడుస్తున్నాడు. ఇంకా అందరికీ పెట్టేసిన తర్వాత మా దిలీప్ కూడా కొంచెం అంటే కొంచెం ఎక్కువ వేసారన్నమాట అందరి మీద. అప్పుడు కొంచెం కూల్ అయ్యాడు, ఏడవకుండా ఉన్నాడు. ఇంక మా అమ్మగారు అయితే వెజిటేబుల్స్ అయితే తీసుకుంటున్నారు. అంటే ఊరి మీదకి అయితే వస్తారు కదా వెజిటేబుల్స్, అవి అయితే తీసుకుంటున్నారు. కొంచెం బేరం అయితే ఆడుతున్నారు. అంటే కొంచెం కూరగాయల రేట్లు కూడా చాలా ఎక్కువ అయితే పెరిగిపోయినాయి. లాస్ట్గా ములక్కాయలు అయితే తీసుకుంటున్నారు.
ఏం ములక్కాయలు ఇచ్చుకుంటున్నావా?
మా అమ్మగారు అయితే ములక్కాళ్ళు అయితే ఇచ్చుకుంటున్నారు. ఇక్కడే చెట్టు ఉందన్నమాట. నాకు ఇష్టమని ములక్కాళ్ళు అయితే తీసుకుంటున్నారు. ఎంతమ్మా 3 ములక్కాళ్ళు?
30 రూపాయలు ఇచ్చుకున్నాను 5 ములక్కాళ్ళు.
5 ములక్కాళ్ళు 30 రూపాయలు అంట. మార్కెట్లో కూడా కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ ఇండ్ల దగ్గర చెట్టు కదా, కొంచెం పర్వాలేదు, బాగానే ఇస్తారు.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇలా ఈరోజు అయితే సరిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్.